చేనేత కళాకారులందరికీ నా నమస్కారాలు. చింతకింది రమేష్, చేనేత జన సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. చేనేత రుణమాఫీ విషయంలో గడిచిన 4 నెలల కానుండి ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రుణమాఫీ విషయంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, రుణమాఫీ కావాలని చెప్పని కోరినటువంటి మాలాంటి సంఘాలతో పాటు అందరూ కూడా రుణమాఫీ కావాలని కోరడం జరిగింది. దానికి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం
అధ్యక్షులు మురళి గారు
మరియు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత నాయకులు తడక రమేష్ గారు కానీ, ఈ రకంగా కొంతమంది చొరవ వల్ల ఈ ప్రక్రియ వేగంగా అయి లక్ష లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇటీవల. కానీ మనం 2 లక్షలు ఉన్న వారికి రుణమాఫీ కావాలని చెప్పని మనం మొదటి నుంచి కోరుతున్నాం. అయితే ఇటీవల ఒక ప్రకటన వచ్చినప్పుడు లక్ష లోపు ఉన్నటువంటి రుణాల మాఫీ అని చెప్పని అనడం వల్ల 2 లక్ష పైన తీసుకున్నటువంటి వారు కొంత ఆందోళన చెందడం జరిగింది. ఆ విషయం మీద నేను ఈ రోజున హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సంబంధిత అధికారులతో మాట్లాడినప్పుడు వారు ఒకటే చెప్పారు, లక్ష లోపు ఉన్నటువంటి రుణాలతో పాటు లక్ష పైన తీసుకున్న, అంటే లక్ష పైన 2 లక్షలు కావచ్చు, 4 లక్షలు కావచ్చు, తీసుకున్న రుణాలు కూడా లక్ష వరకు ఉన్నటువంటి మాఫీ తప్పకుండా చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. లక్ష పైన తీసుకున్నా కూడా లక్ష వరకు మాఫీ అని చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియ వచ్చే నెల చివరి వరకు తప్పకుండా రుణమాఫీ ప్రక్రియ పూర్తి అవుతుందని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి చేనేత కళాకారులందరికీ మరొకసారి నేను మనవి చేస్తున్నాను, రుణమాఫీ విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఏదైతే మనం ఇప్పుడు నెల నెల వాయిదాలు కడుతున్నామో ఆ వాయిదాలు మటుకు తప్పకుండా కట్టవలసింది. లేకపోతే కట్టకపోతే సిబిల్ పడిపోయి రాబోయే కాలం మళ్ళీ మనకు ఇబ్బందులకు గురే అవకాశాలు ఉంటుంది. కాబట్టి వడ్డీ అయినా తప్పకుండా కట్టాలి. వడ్డీ కూడా కట్టకపోతే మనం కొంత సిబిల్ కోల్పోతాం. కాబట్టి ఆ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా కనీసానికి ఆ వడ్డీని చెల్లించి చేనేత కళాకారులందరూ ఆ రుణమాఫీకి సహకరించవలసిందిగా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.